ట్రంప్కు భారత్ షాక్, రష్యా టూర్లో అజిత్ డోభాల్. ట్రంప్ vs మోదీ సుంకాల పేరుతో భారత్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్న అమెరికాకు మన దేశం బిగ్ షాక్ ఇచ్చింది. ఒకవైపు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే కారణంతో భారత్పై సుంకాలను పెంచుతున్నట్టు ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్. అమెరికా భారత్పై సుంకాలు పెంపుకు దిగిన ఈ సమయంలోనే మన దేశ జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ డోభాల్ రష్యా పర్యటనకు వెళ్లారు. ప్రస్తుతం ఇది చర్చనీయాంశంగా మారింది. అయితే national security adviser Ajit Doval పర్యటన ముందుగానే ఖరారైందని అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే భారత్ రష్యా సంబంధాలపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అజిత్ డోభాల్ పర్యటన చర్చనీయాంశంగా మారింది. మాస్కోతో రక్షణ, ఇంధన సంబంధాల బలోపేతమే ఈ పర్యటన ముఖ్య లక్ష్యంగా తెలుస్తోంది. రష్యా చమురు సరఫరాలు, పరిశ్రమల సహకారం వంటి వాటితో పాటు మరిన్ని S-400 క్షిపణి వ్యవస్థలు, రష్యాకు చెందిన Su-57 యుద్ధ విమానాల కొనుగోలుకు సంబంధించిన కీలక అంశాలపై రష్యా అధికారులతో డోభాల్ చర్చలు జరిపే అవకాశం ఉందని వెల్లడించాయి. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కూడా ఈ నెలాఖరులో రష్యాలో పర్యటించనున్నట్లు తెలుస్తోంది. ఇరు దేశాల మధ్య రక్షణ, ఇంధన, వాణిజ్య చర్చలే లక్ష్యంగా ఆయన పర్యటన ఉండనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ద్వైపాక్షిక, అంతర్జాతీయ అంశాలపై చర్చించేందుకు రష్యా విదేశాంగ మంత్రి సెర్గే లావ్రోవ్తో సమావేశం కానున్నారు. మొత్తంగా అమెరికా భారత్ మధ్య సుంకాల అంశం తీవ్రరూపం దాల్చిన ఈ సమయంలో రష్యా దేశానికి మన దేశానికి చెందిన జాతీయ భద్రతా సలహాదారులు వెళ్లడంపై అమెరికా ఎలా స్పందిస్తుందనేది చూడాలి. ఇప్పటికే నిప్పులు తొక్కిన కోతిలా భారత్పై మరింత రెచ్చిపోవడం ఖాయమనే ముచ్చట వినిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడు గొంతెత్తి చించుకుంటున్నా modi మాత్రం మౌనంగానే తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. అమెరికా మన దేశ వస్తువులపై వారి దేశంలో విధిస్తున్న సుంకాల వలన ఆ దేశంలోని ప్రజలకే ఎక్కువ నష్టం కలగనుందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు.